అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. రేపే అక్టోబర్ పద్దెనిమిది ధన త్రయోదశి. యమ దీపం ఎప్పుడు పెట్టాలి? నియమాలు ఇవే. దీపావళి అక్టోబర్ ఇరవై పండగను హిందువులు టపాసులు కాల్చి సంబరాలు చేసుకుంటారు. ఈ దీపావళి పండగను కొన్ని ప్రాంతాల వారు ఐదు రోజులు జరుపుకుంటారు. ఈ పండగలో భాగంగా మొదటి రోజుని ధన త్రయోదశిగా అక్టోబర్ పద్దెనిమిదిన జరుపుకుంటారు. ఆశ్వయుజ మాసం కృష్ణపక్షం త్రయోదశి రోజున యమ దీపం వెలిగిస్తారు. ఇలా చేయడం వలన యముడి ఆశీస్సులు లభిస్తాయని నమ్మకం. ఈ ఏడాది ఎప్పుడు యమ దీపం వెలిగించాలి? నియమాలు తెలుసుకుందాం. ఐదు రోజుల దీపావళి పండుగలో మొదటి రోజున ధన త్రయోదశిగా జరుపుకుంటారు. ఆశ్వయుజ మాసంలోని కృష్ణపక్షంలో అంటే కృష్ణపక్షంలోని పదమూడవ రోజున యమ దీపం వెలిగిస్తారు. మరణానికి అధిపతి అయిన యమ ధర్మరాజు పేరుతో దీపం వెలిగించడం వల్ల యముడి ఆశీస్సులు లభించి ఆరోగ్యంగా ఉంటారని చెబుతారు. ధన త్రయోదశి తిథి ఎప్పుడంటే హిందూ క్యాలెండర్ ప్రకారం ఆశ్వయుజ మాసంలోని కృష్ణపక్ష త్రయోదశి తిథి అక్టోబర్ పద్దెనిమిదిన మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాలకు ప్రారంభమవుతుంది. అక్టోబర్ పంతొమ్మిదిన మధ్యాహ్నం ఒకటి గంట యాభై ఒకటి నిమిషాలకు ముగుస్తుంది. పండితులు తెలిపిన వివరాల ప్రకారం అక్టోబర్ పద్దెనిమిదో తేదీ శనివారం ధన త్రయోదశిని జరుపుకుంటారు. కాబట్టి అదే రోజు యమ దీపం వెలిగించాలి. దీవెనల దీపావళి. పూర్వకాలంలో ఎవరు హారతి ఇచ్చేవారో తెలుసా? దీపం వెలిగించడానికి దిశ యమ దీపాన్ని ఎల్లప్పుడూ దక్షిణం వైపు చూస్తూ వెలిగించాలి. దక్షిణ దిశను యమ ధర్మరాజు దిశగా పరిగణిస్తారు. ఈ దిశలో దీపం వెలిగించడం వల్ల యముడు సంతోషిస్తాడు. అన్ని భయాల నుంచి ఉపశమనం కలిగిస్తాడు. యమ దీపం వెలిగించడానికి నియమాలు. యమ దీపం నాలుగు వైపులా ఉండాలి. నాలుగు వత్తులతో వెలిగించాలి. యమ దీపం వెలిగించేందుకు నువ్వుల నూనె లేదా ఆవ నూనెను ఉపయోగించాలి. దీపం వెలిగించిన తర్వాత దానిని ఇంటి బయట దక్షిణం వైపు పెట్టాలి. దీపం వెలిగించేటప్పుడు కుటుంబ సభ్యులందరూ దీర్ఘాయుష్షుతో జీవించాలని, అన్ని కష్టాల నుంచి విముక్తి పొందాలని ప్రార్థించాలి. యమ దీపాన్ని ఇంటి బయట దక్షిణ దిశలో పెట్టాలి. ఈ దీపాన్ని దానం చేయడం వల్ల ఇంట్లో ఎల్లప్పుడూ ఆనందం, శ్రేయస్సు ఉంటాయని, అకాల మరణ భయం ఉండదని నమ్ముతారు. ఈ విధంగా ధన త్రయోదశి నాడు యమదీపాన్ని ఇలా వెలిగించండి, అన్ని శుభాలే జరుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి, ఇలాంటి ఎన్నో వీడియోలు మీరు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Om Namahshivaya.